Hi hello welcome to Telugu Front. నేను మీరాని. సినీ పరిశ్రమలోకి ఎంతో మంది కథానాయకులు ఎంట్రీ ఇస్తుంటారు. కొందరు ఒకటి రెండు సినిమాలకే పరిమితం అయితే మరికొందరు కొన్ని సినిమాలు చేసి ఫేడ్ అవుట్ అవుతారు. కానీ కొంతమంది హీరోయిన్స్ మాత్రం ప్రేక్షకుల హృదయాల్లో ప్రత్యేక స్థానం సంపాదిస్తారు. అలాంటి వారిలో sai pallavi ఒకరు. హీరోయిన్ అవడానికి ముందే డాన్సర్గా తనని తాను ప్రూవ్ చేసుకోవాలని ప్రయత్నించిన sai pallavi మలయాళంలో నటించిన ప్రేమం సినిమాతో సౌత్లో సూపర్ క్రేజ్ తెచ్చుకుంది. అయితే sai pallavi నటించిన తొలి సినిమానే ప్రేమం అనుకుంటారు. కానీ అమ్మడు అంతకు ముందే రెండు సినిమాల్లో నటించింది. దేవకన్యల హై గ్లామర్ ట్రీట్ ప్రేమం సినిమా కన్నా దామ్ దుమ్ సినిమాల్లో నటించింది sai pallavi. అయితే ఆ సినిమాల్లో చిన్న పాత్రలో sai pallavi నటించింది. ఆ తరువాత ఆమెకు నవీన్ పౌలి నటించిన ప్రేమంలో ఛాన్స్ వచ్చింది. కెరీర్లో ఎన్ని సినిమాలు చేశామన్నది కాదు, ఎన్ని మంచి పాత్రల్లో నటించామన్నది ముఖ్యం అనుకునే వారిలో sai pallavi ఒకరు. సక్సెస్ఫుల్ కెరీర్లో దూసుకెళ్తున్న sai pallavi రీసెంట్గా తన పర్సనల్ లైఫ్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. sai pallavi రోజు ఎలా మొదలు పెడుతుందో తెలుసా? నిద్ర లేచిన తరువాత sai pallavi తన కోసం కొంత టైం కేటాయిస్తుందట. అంటే కాసేపు యోగా, ధ్యానం చేస్తుందట. యోగా చేయడం వల్ల హెల్త్ బాగుంటుందని, ధ్యానం వల్ల ఎలాంటి ఒత్తిడైనా సరే దరిచేరదని అంటుంది sai pallavi. ఇక తన ఫస్ట్ క్రష్ గురించి చెప్పిన sai pallavi కోలీవుడ్ స్టార్ సూర్యపై తన అభిమానాన్ని వెల్లడించింది. ఆయనకు తను వీరాభిమానినని, చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూస్తూ పెరిగానని, అయితే ఆయనతో కలిసి నటించే ఛాన్స్ వస్తుందని ఊహించలేదట. ఎన్జీకే సినిమా టైంలో సూర్య గారితో ఫస్ట్ డే షూటింగ్ ఆయన నా పక్కన నిలబడినప్పుడు ఒక్కసారిగా ఊపిరి ఆగినంత పని అయిందని అన్నారు sai pallavi. ఓ దొంగ రహస్యం ఇక తను మొదటిసారి చికెన్ వండిన విషయం గురించి వెల్లడించింది. ఫస్ట్ నుంచి వెజిటేరియన్స్ అవడం వల్ల నాన్ వెజ్ గురించి విన్నాను తప్ప ఎలా వండుతారో తెలియదు. అలాంటిది తాను మొదటిసారి చికెన్ చేయాల్సి వచ్చింది. షాప్కి వెళ్ళి చికెన్ తెచ్చి దాన్ని శుభ్రం చేసి మసాలాలన్నీ వేసి వంట చేశా. వేరే ఫ్రెండ్ హెల్ప్ కూడా తీసుకున్నా. అయితే ఆ కర్రీ పూర్తయ్యాక అనవసరంగా ఒక ప్రాణిని చంపానే అని బాధపడ్డా. అయితే ఎవరి కోసమైతే అది చేశానో వారు ఆనందించారని అన్నారు sai pallavi. ఆ తర్వాత చికెన్ వండటం కూడా మానేసా అని అన్నారు. ఫిదాతో తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చింది sai pallavi. అయితే ఆ సినిమా ఎప్పటికీ గుర్తుండిపోతుందని అంటున్నారు. Fidaa poster first time Fidaa poster చూశాకే కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. షూటింగ్లో పాల్గొన్న ఫస్ట్ డేనే ఆడియో లాంచ్ కల్లా తెలుగు మాట్లాడాలని అనుకున్నా, అలానే అనుకున్నట్లుగా మాట్లాడా అని చెప్పారు sai pallavi. ఫిదా సినిమాతో ఫిల్మ్ఫేర్ అవార్డు కూడా వచ్చిందని చెప్పొచ్చు. నా కెరీర్ని మలుపు తిప్పిన సినిమా ఫిదా, అందుకే ఆ సినిమాను ఎప్పటికీ మర్చిపోనని చెప్పారు. ప్రేమం షూటింగ్ సెట్లోనే అందరూ టీ ఇస్తుంటే ట్రై చేద్దామని sai pallavi ఫస్ట్ టైం ఆ సెట్లో టీ తాగానని చెప్పింది. ఇప్పుడు స్టార్ హీరోయిన్గా కోట్లు రెమ్యూనరేషన్ అందుకుంటున్న sai pallavi తొలి సినిమా ఎప్పటికీ మర్చిపోనని అంటుంది. ఫిదా సినిమాలో నటించినందుకు ఆమెకు పది లక్షలు ఇచ్చారట.